మనుషులు, జంతువులు గాయపడ్డప్పుడు రక్తం రావడం సర్వసాధారణం. ఎవరైనా చెట్లను కొట్టేసినప్పుడు ఇలా జరగడం చాలా అరుదు. మహా అయితే మోదుగు చెట్ల నుండి ఒక రకమైన ద్రవం రావడం ఎన్నోసార్లు చూసే ఉంటాం. ఇది పెద్ద వింతేం కాదు. మరి చెట్టు నుంచి రక్తం కారడం ఎప్పుడైనా చూసారా? ట్రాపికల్ అడవుల్లో దాగిన ఈ అద్భుతమైన రహస్యం గురించి విన్నారా? అదే బ్లడ్ వుడ్ చెట్టు. ఈ చెట్టు కొమ్మ కోస్తే ఎర్రటి రసం రక్తంలా బయటికి ఉబుకుతుంది. ఆస్ట్రేలియా, ఆఫ్రికా, దక్షిణ అమెరికాలో ఎక్కువగా కనిపించే ఈ చెట్లను చూసి ఎవరైనా ఆశ్చర్యపోతారు. చూడ్డానికి అద్భుతంగా ఉండడమే కాదు, దీని రసం కలప చాలా ఉపయోగాలున్నాయి. దీని ఎర్రటి రసం వల్లే దీనికి బ్లడ్ వుడ్ ట్రీ అని పేరు వచ్చింది. కొందరు దీన్ని డ్రాగన్ బ్లడ్ అని కూడా అంటారు. ఈ రసంలో టానిన్స్, రెజిన్స్ అనే రసాయనాలు ఉంటాయి. ఇవి చెట్లను కీటకాలు, రోగాల నుండి కాపాడతాయి. ఈ రసం చూసి పాతకాలంలో జనాలు ఎన్నో కథలు, పురాణాలు అల్లారు. బ్లడ్ వుడ్ చెట్టు ఎడారులు, పొడి ప్రాంతాల్లో బాగా పెరుగుతుంది. 50 అడుగుల ఎత్తు వరకు పెరిగే ఈ చెట్టు పక్షులు, చిన్న జంతువులకు నీడనిస్తుంది. దీని చిన్న చిన్న క్రీమ్ కలర్ రంగు పుష్పాలు తేనెటీగలకు బాగా ఆకర్షిస్తాయి. దీని చెట్టు రసం కేవలం చూడ్డానికే కాదు, గాయాలు, చర్మ సమస్యలకు మెడిసిన్గా వాడతారు. ఈ రసం గట్టి పెడితే రెజిన్ అవుతుంది. దీన్ని పొడిగా చేసి రంగులు, ఔషధాల కోసం ఉపయోగిస్తారు. ఎర్రటి రంగు పెయింట్, కలప, వార్నిష్ కూడా తయారు చేస్తారు. ఈ రసం గాయాలను తగ్గించే గుణం ఉండడం వల్ల సహజ బ్యాండేజ్గా కూడా పనిచేస్తుంది. బ్లడ్వుడ్ కలప కూడా సూపర్గా ఉంటుంది. ఫర్నిచర్, పనిముట్లు, ఇళ్ల నిర్మాణానికి దీన్ని వాడతారు. దీని ఎర్రటి గోధుమ రంగు అందమైన గింజలు అలంకరణ వస్తువులకు కూడా బాగా సెట్ అవుతాయి. బ్లడ్వుడ్ చెట్టు కేవలం మొక్క కాదు, ప్రకృతి బలానికి, అద్భుతానికి చిహ్నం. ఈ చెట్టు జీవ వైవిధ్యం గొప్పతనాన్ని గుర్తు చేస్తుంది. దీని ఉపయోగాలు మనిషి ప్రకృతితో ఎంత అనుసంధానమై ఉన్నాడో చూపిస్తుంది.